ఇవాళ హైందవి గ్రూప్ సంస్థ ద్వారా ఒక నూతన భవంతిని ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ విద్యార్థులకు విద్యతో పాటు స్కిల్ డెవలప్మెంట్ నిర్వర్తించాలని చెప్పి ఆలోచించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అకామిడేషన్ని తయారు చేసి దాంట్లో ప్రతి సండే నిష్ణాతులైనటువంటి స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళతోని బోధన ఇప్పించి విద్యార్థులకు ఇవాళ సర్టిఫికేట్తో పాటు వారికి స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ని అందియాలని చెప్పి ఇవాళ హైందవి గ్రూప్ నిర్ణయించింది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ యొక్క కాన్ఫరెన్స్ హాల్ని కూడా ఇవాళనే ఇనాగ్రేట్ చేసుకున్నాము. ఇవాళ ఇంకో ప్రత్యేకత ఏంది అంటే మదర్స్ డే, ఇవాళ తల్లుల దినోత్సవం కాబట్టి ఈ యొక్క దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి మేము ఈ యొక్క కార్యక్రమం ఏదైతే నూతన భవంతి గృహప్రవేశం అనుకోండి, లేకపోతే ఇనాగ్రేషన్ అనుకోండి, అది పెద్దల మా మదర్తోని అంటే బ్రహ్మకుమారీస్లో వారు 90 ఏళ్ళు ఉన్నారు ఇప్పుడు. వారు మాకంతా సూచనలు సలహాలు ఇస్తారు. మరి వారి సమక్షంలో ఇవాళ మదర్స్ డే జరుపుకుంటూ ఈ యొక్క ఇనాగ్రేషన్ వేడుకలు కూడా మేము ఘనంగా జరుపుకున్నాం. అయితే ఇవాళ ముఖ్య విషయం ఏంటి అని అంటే రాబోయే సండే నుంచి ప్రతి సండే విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ మీద వివిధ కోర్సులు నిష్ణాతులతోని ఇవ్వబడుతుంటాయి. అవి ఇచ్చిన తర్వాత పిల్లలకు ఆ కోర్సు పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి ఇప్పించే బాధ్యత హైందవి విద్యా సంస్థ తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.